రెండు గంటల్లో కుంభరాశి వారికి గజకేసరి యోగం పట్టబోతుంది. అమ్మవారు ఐరావతం ఏనుగెక్కి మరీ మీ ఇంటికి నడుచుకుంటూ రాబోతున్నారు. మరొక రెండు గంటల్లో లక్ష్మీ గజకేసరి యోగం ఈ రాశిలోకి ప్రవేశించబోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందుకోబోతున్న పన్నెండు రాశుల్లో అగ్రస్థానంలో ఈ రాశి వారు నిలబడబోతున్నారు. అష్ట ఐశ్వర్యాలతో అమ్మవారు మీ ఇంట అడుగు పెట్టబోతుంది. ఇందువల్ల మీకు ఉన్న సకల సమస్యలు, అన్ని కష్టాలు తీరి కోరుకున్నవి కావాల్సినవి తిరిగి పొందుకోగలుగుతున్నారు. ప్రతిదీ కూడా అందుకోబోతున్నారు. ఆర్థిక బలం, ఆరోగ్యం, మనశ్శాంతి ఈ మూడు లక్ష్మీదేవి ప్రసాదించబోతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.